NTR ఫ్యాన్స్ నా.
ఓకే.
జూనియర్ NTR ఫ్యాన్స్ నా.
ఓకే.
దేవుంతానా. నేను టీడీపీలో ఉండే ఉన్నా. నేను దానికి ఫుల్గా కష్టపడినా.
ఎప్పటి వరకు ఉంటారు టీడీపీలో? ఏది, టీడీపీ పార్టీ కోసం?
టీడీపీ పార్టీ కోసం కష్టపడినా. ఇంత అంత లేదన్నా. మా ఇంట్లో కూడా జగడాలు పెట్టుకొని పోయేసి టీడీపీ జెండా ఎత్తుకొని వచ్చేస్తే నేను పోయేసి నిలిచేవాడినా నేను. జగన్ అన్న నేను మారేస్తిని.
ఎప్పుడు మారినారు మీరు?
నేను ఎలక్షన్ ముందునే మారేస్తిని.
2019కి ముందే?
ముందే మారేస్తిని.
ఓ, మీకు బీసీ కార్పొరేషన్ లోన్లు మీ వాళ్ళు చేపియలేదనే బాధ?
చేయలేదు, బాధలో బాధలో మారేస్తిని.
భరత్ని గెలిపించుకుంటే కేవలం మినిస్టరే అవుతాడు. అదే మా చంద్రబాబు నాయుడు గారిని కనుక కుప్పంలో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఆయన సీఎం అవుతాడు, కాబట్టి చంద్రబాబు నాయుడినే గెలిపించండి అని వాళ్ళు అంటున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు కూడా కుప్పంలో ఎమ్మెల్యే అంటే ఎవరన్నా?
ఎవరు? చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే. సరేనా? సీఎం అయ్యొచ్చు కదా. ఇప్పుడు మీరు అడిగే మాటకి చెప్తా ఉన్నాను.
ఓకే.
కుప్పంలో గెలిచి సీఎం అని చెప్తున్నారు కదా మీరు. కుప్పంలో గెలిచేస్తున్నాడు కదా, ఇప్పుడు ఏడా సీఎం కాకుండా? ఎమ్మెల్యే ఈడ, సీఎం ఏడా కాకుండా ఉంటుంది?
సీఎం ఎందుకు కాలేదు అంటారు?
తెప్పించున్నాడు. జగన్ అన్న తెప్పించున్నాడు.
ఓకే.
భరత్ సార్ని గెలిపిస్తాము ఈసారి.
ఓకే.
నీట్గా గెలిపిస్తాము, మెజారిటీగా గెలిపిస్తాము నా.
ఓకే.
ధైర్యంగా చెప్తాను నేను, గుండెలో చెప్తాను. గెలిపిస్తాము, మినిస్టర్లో, క్యాబినెట్లో కూర్చోపెడతాం మేము.